హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మన ఛానల్లో దాదాపు ఒక టూ త్రీ వీక్స్ నుంచి అయితే ఒక వీడియో కూడా అప్లోడ్ చేయలేదండి. దానికైతే ఒక రీజన్ ఉంది. నేనైతే బిజినెస్ అయితే స్టార్ట్ చేయాలనుకుంటున్నాను. ఓ ఎక్కువైతే ఏం కాదండి, నార్మల్గానే ఒక చిన్నగా బిజినెస్ అయితే స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను. దానికోసం అయితే ఈ రోజు అయితే నేను తీసుకొచ్చిన స్టాక్ అయితే మీకు చూపిస్తానండి. నచ్చితే మనమైతే ఒక నెంబర్ పెడతాము వీడియో కింద, కావాలనుకున్న వాళ్ళు మెసేజ్ చేయొచ్చు. ఇప్పుడైతే చూడండి అండి, శారీస్ అయితే తీసుకొచ్చాను, ఎక్కువ ఏం తీసుకురాలేదు, ఇట్లా అయితే తీసుకొచ్చాను చూడండి అండి. శారీస్ అయితే మనకి చాలా బాగున్నాయి. కలర్స్ వచ్చేసి సిక్స్ కలర్స్ ఉన్నాయన్నమాట. వన్ సెకండ్, మీకు అయితే ఒకటి ఓపెన్ చేసి చూ చూపిస్తాను. వన్ సెకండ్ అండి. అయ్యో ఇది రావట్లేదు. Okay, one second one second. ఇట్లా అయితే చూసుకోవచ్చు అండి మీరు. మనకి ఇట్లా క్యాట్లాగ్ అయితే ఇచ్చారు. ఇలా అయితే మనం శారీస్ అయితే తీసుకొచ్చాము, చూసుకోవచ్చు. ఇక్కడ సిక్స్ కలర్స్ అయితే ఉన్నాయి కదా, సేమ్ ఇలా సిక్స్ అన్నమాట. డిజైన్ కూడా చూసుకోవచ్చు. బ్లౌజ్కి అయితే వర్క్ వచ్చింది. శారీ కూడా చాలా బాగుందండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలెక్షన్ అన్నమాట ఇది. మీరు చూడొచ్చు, కలెక్షన్ అయితే చాలా బాగుంది. నచ్చిన వాళ్ళు ఎవరన్నా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఇక్కడ నుంచి మన ఛానల్లో డైలీ ఇలాంటి వీడియోస్ అయితే వస్తాయి. శారీస్కి అండ్ డ్రెస్సెస్కి సంబంధించినవి ఫాలో అవ్వచ్చు అండి. అదే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇప్పుడైతే చూడండి అండి, చూసారు కదా, చాలా బాగుంది, చాలా బాగుంది. ఇట్లా మనకి దేనికి దానికి ఫోటో అయితే ఇచ్చాడు. బ్లౌజ్ కూడా వన్ మీటర్ అట్లా ఉందండి, పెద్దగా ఉంది బ్లౌజ్ కూడా. ఇవి కూడా ఉన్నాయండి బాబాయ్. ఇవైతే టాప్స్ డ్రెస్సెస్ అన్నమాట. మీకైతే ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, అక్కడైతే మనకి మెసేజ్ చేయండి. ఇక్కడైతే చూడండి సిక్స్ కలర్స్ ఉన్నాయి మొత్తం. ఇది వన్ అన్నమాట. మీకు అన్నీ కూడా తీసి చూపిస్తాను. ఈ కలర్ అయితే చాలా క్లాసీ లుక్ ఉందండి, చాలా బాగుంది కలర్ అయితే, చూసుకోవచ్చు. ప్రతిదీ కూడా ఇంకా మనకి ఫోటోలో ఉన్నట్టే యాజ్ it is ఉంటుందండి. అసలు మీరు వీటి దగ్గర అయితే డౌట్ పడాల్సిన అవసరం ఏం లేదు. అసలు చూడండి చాలా క్లాసీ కలర్స్ అన్నమాట ఇవన్నీ కూడా. మిర్రర్ వర్క్ వచ్చేసింది, side stone work mirror work కల్పించేశారు. చూడండి ఎంత బాగున్నాయో. నేనైతే ఒక నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తానండి, అక్కడైతే కామెంట్ చేయండి నాకు, లేదా ఇది వీడియో అప్లోడ్ అయిన తర్వాత నాకు వీడియో కింద మెసేజ్ చేయండి, మీకు పర్సనల్గా నేను డిఎం చేస్తాను నెంబర్ అయినా కానీ. అంటే ఇంకా దానికోసం అని పర్టికులర్గా నెంబర్ అయితే తీసుకోలేదు. చూడండి ఎంత క్లాసీ కలర్స్ ఉన్నాయో, చాలా బాగున్నాయి అసలు కలర్స్ అయితే, చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడైతే మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయండి.
చూసుకోవచ్చు. ఇన్ని రోజులు ఇన్ని రోజులు అయితే వీడియోలు అప్లోడ్ చేయకపోవడానికి కారణం ఇదేనండి. మంచి చూడండి అసలు ఎంత బాగుందో కలర్ అయితే, సూపర్ ఉంది అసలు. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శాంపుల్కి. మనకి సైడ్ కొంగు కూడా వర్క్ థ్రెడ్స్ వాళ్ళే వేసి ఇచ్చారనమాట ముళ్ళాగా. చూసుకోవచ్చు. శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి, శారీ అయితే ఎక్సలెంట్ ఉంది. మనకైతే ఇంకా ఫోల్డింగ్ రాదు కదా, అందుకే పూర్తిగా ఓపెన్ చేయట్లేదు. బ్లౌజ్ కూడా ఇలా వర్క్ ఇచ్చేసాడు, మొత్తం ఇలా బ్లౌజ్కి వాడే వర్క్ ఇచ్చేసాడు. వన్ మీటర్ ఉందండి బ్లౌజ్ పీస్ కూడా. ఎట్లాంటి ఉన్న ఎట్లాంటి వాళ్ళకి కూడా సరిపోతుంది బ్లౌజ్ అయితే. ఇంకా కొంగుకు కూడా ఇట్లా ఇట్లా ఇచ్చారనమాట సైడ్, చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి ఈ శారీస్ అనే కదండి. ఇంకా మన దగ్గర సిక్స్ కలర్ ఇంకా వేరే టైప్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అవి కూడా. ఇప్పుడే కదండి కొంచెం, అందుకే టెన్షన్ అనమాట. ఎట్లా చూపించాలి ఏంటి అవన్నీ అంత పర్టికులర్గా తెలియదు కాబట్టి. ఇదైతే రా వీడియో అండి, కొంచెం సౌండ్ వచ్చినా ఏమనుకోకండి. చూడండి ఇంకా సిక్స్ కలర్స్ అయితే ఇచ్చేసాడు. ఇలా కలర్స్ కూడా చాలా బాగున్నాయి. సిక్స్ కలర్స్ ఇచ్చాడు అనమాట. ఇదొకటి. మళ్ళీ ఇంకో ఇంకొకటి ఉందండి శారీస్లో, అదైతే కొంచెం పెద్దవాళ్ళకి అట్లా అయితే బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. కొంచెం ఒక థర్టీ అట్లా ప్లస్ ఉన్న వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఆ శారీ అయితే. ఇది చూడండి, మీరు చూసుకోవచ్చు. ఇవి కూడా మనకి శారీస్ అయితే పట్టు శారీస్ టైప్లో ఉన్నాయి. చూడండి అండి, చాలా బాగున్నాయి శారీస్ అయితే. దీనిలో కూడా మనకి చూడండి ఇట్లా అయితే ఇచ్చాడు. బ్లౌజ్ పీస్ కూడా వన్ మీటర్ అయితే అట్లా ఉంది, ఎట్లాంటి వాళ్ళకైనా సరిపోతుంది, చూసుకోవచ్చు. ఫుల్ పెద్ద పెద్ద అంచు అంటారు కదా, అట్లా అయితే వచ్చేసింది, చూసుకోవచ్చు. ఇవి రెండు, అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇవి టూ. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, చాలా క్లాసీ లుక్ ఉన్నాయి అన్నమాట ఈ శారీస్ కూడా చాలా బాగున్నాయి. నచ్చిన వాళ్ళు కింద కామెంట్ చేయండి అండి వీడియో కింద, నేనైతే లింక్ అయితే మీకు నెంబర్ అయితే పెడతాను. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇవి శారీస్ అండి. ఇవైతే నాకు భలే నచ్చాయి, చాలా బాగున్నాయి. ఏజ్తో సంబంధం లేకుండా కట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇంకా మీరు ఏ టైప్ కావాలన్నా చెప్పండి, మ్యాక్సిమం ఆ టైప్ అయితే తీసుకొస్తాము. ఇవైతే చూడండి అండి, ఇప్పుడైతే చాలా ట్రెండింగ్ అండి ఇవన్నీ కూడా, చాలా అంటే చాలా ట్రెండింగ్లో ఉన్నాయి ఇలాంటి శారీస్ అన్నీ కూడా. ఇట్లా ఉందన్నమాట శారీ వచ్చేసి.
చాలా బాగుంది చూడండి, ఇట్లా వచ్చేసింది. చాలా అంటే చాలా బాగుంది. శారీ క్లాత్ కూడా అసలు ఏం చిరాకు అట్లా ఏం లేకుండా చాలా బాగుంది. చాలా కంఫర్ట్గా క్యారీ చేయొచ్చు అనమాట. ఎక్కడైనా ఆఫీస్ వేర్కి కానీ లేకపోతే ఏదైనా సింపుల్ ఫంక్షన్స్ అట్లా ఉన్నా గ్రాండ్ లుక్ అయితే ఇస్తుంది శారీ అయితే మనకి. చాలా బాగుంది ఈ శారీ. ఈ ఈ టైప్లో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. కలర్స్ కూడా మీరు చూసుకోవచ్చు. ఇదొకటి, ఇది కూడా కలర్స్ అన్ని కూడా చాలా బాగున్నాయండి. ఫోర్ అంటున్నాను సారీ, ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయి చూడండి. చాలా బాగున్నాయి కలర్స్ అయితే. కొంచెం పెద్దవాళ్ళకైతే థర్టీ అట్లా ఏజ్ ఉన్న వాళ్ళకైతే ఇవి కట్టుకుంటే ఉంటారండి, అసలు సూపర్ ఉంటారు అనమాట. శారీస్ అయితే చాలా క్లాసీ లుక్ ఉన్నాయి. ఇంకా మీకు ఏదైనా టైప్ కావాలి కావాలి అనుకుంటే నాకైతే డిఎం చేయండి, నేనైతే ఆ టైప్ తీసుకురావడానికి ట్రై చేస్తాను. ప్రజెంట్ అయితే శారీస్లో ఈ త్రీ టైప్ కలెక్షనే ఉందండి మన దగ్గర. దీనిలో వచ్చేసి మనకు మొత్తం ఫైవ్ కలర్స్ అయితే ఇచ్చేసాడు. ఫస్ట్ దానిలో వచ్చేసి మనకి సిక్స్ కలర్స్ ఉన్నాయి. నెక్స్ట్ దానిలో వచ్చేసి మనకి ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి దీనిలో ఫైవ్ కలర్స్ అయితే ఉన్నాయండి. చూసుకోవచ్చు మీరు. శారీస్ అయితే సూపర్ ఉన్నాయండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన దగ్గర నైటీస్ కూడా ఉన్నాయండి. ఇవి కూడా చూపిస్తాను మీకు ఒకసారి. టాప్స్ అవి కూడా అన్నీ ఉన్నాయన్నమాట. ఇదైతే చూడండి ఇప్పుడు చాలా ట్రెండింగ్ అన్నమాట. నైటీ కానీ నైటీ లాగైతే ఉండదు. చాలా అంటే చాలా మీరు ఈజీగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు అనమాట. సింపుల్గా బయటకు వెళ్ళాలన్నా ఏదన్నా తెచ్చుకోవాలన్నా అయ్యో నైటీ మీద ఏం వెళ్తాం అనుకునే వాళ్ళకైతే ఇట్లా అయితే ఉంది. ఇప్పుడు నేను వేసుకున్నది కూడా అదేనండి, నైటీ కమ్ డ్రెస్ అనమాట. డ్రెస్ లానే ఉంటుంది సేమ్. ఇదైతే చూసుకోవచ్చు. ఇట్లా అయితే ఉన్నాయి మన దగ్గర. కావాలనుకున్న వాళ్ళు డిఎం చేయండి అండి, నెంబర్ అయితే ఇస్తాను మీకు. అక్కడైతే మీరు పెట్టుకోవచ్చు. మీకు ఏదన్నా కలర్స్ నచ్చి అట్లాంటి స్క్రీన్ షాట్ పెట్టవచ్చు ఆ నెంబర్కి అయితే, మేము పంపిస్తాము. ఇట్లా ఉన్నాయి చూడండి అండి ఈ టైప్ నైటీస్ ఇవి ఉన్నాయి కదా. ఇవి వచ్చేసి మనకి జస్ట్ తక్కువేనండి ప్రైస్ అయితే. ఇప్పుడైతే స్టార్టింగ్ కదా, చాలా తక్కువ తీసుకొచ్చాను. ఇవి ఈజీగా అయిపోతాయనే నమ్మకంతో. ఇంకా ఇట్లా మనది రన్ అవుతా ఉంటుంటే ఇంకా అయితే తీసుకొస్తానండి. బిజినెస్ స్టార్ట్ చేయాలనుకునే వాళ్ళకి ఇదైతే బెస్ట్ టైం అని చెప్తాను. ఎందుకంటే ఇప్పుడు వచ్చేసి మనకి రాఖీ ఫెస్టివల్ ఉంది, అండ్ నెక్స్ట్ వచ్చేసి శ్రావణ మాసం ఉంది, ఇంకా తర్వాత అన్ని ఫెస్టివల్ సీజన్ కదా, చాలా మంచి సేల్ అవుతాయండి, తీసుకొచ్చుకోవచ్చు. ఇవి వచ్చేసి నార్మల్ అనమాట. ఈ నైటీస్ కూడా చాలా తక్కువగానే ఉంది. ఇంక ఇవైతే మనకి తెలిసిన వాళ్ళు ఈజీగా తీసేసుకుంటారండి, అందుకు తీసుకొచ్చాను. ఇవైతే మాత్రం చాలా బాగున్నాయి. మనం ఎక్కడికైనా ఈజీ క్యారీ చేయొచ్చు. మనం అయ్యో నైటీ వేసుకొని బయటకు వెళ్ళాలా అనే థాటే అవసరం లేదు. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి టాప్స్ ఉన్నాయండి మన దగ్గర. ఇవన్నీ కూడా నేను మళ్ళీ మీకు ఒక స్పెషల్ వీడియో అయితే చేసి అప్లోడ్ చేస్తాను, చూడండి.
టాప్స్ అయితే చాలా కలెక్షన్ ఉందండి, చాలా తీసుకొచ్చాను, చాలా బాగున్నాయి కూడా. మీరు కూడా చూడండి, ఒకసారి ఓపెన్ చేస్తాను. ఇక్కడైతే చూసుకోవచ్చు. అమ్మో బాబు చాలా వెయిట్ ఉంది. ఇదిగోండి, ఇవన్నీ కూడా టాప్స్ అన్నమాట, టాప్స్ అండ్ డ్రెస్సెస్. వీటిలో అయితే ఒక ఒకటైతే మేము తీసుకొచ్చామండి, అవైతే చాలా బాగున్నాయి. బ్యాగ్ ఐటమ్ అన్నమాట. ప్రైస్ కూడా చాలా తక్కువగానే ఉంటది. బయట కంపేర్ చేసుకుంటే మేమైతే <laughs> చాలా తక్కువకే ఇవ్వాలనుకుంటున్నామండి. ఇక్కడైతే చూసుకోవచ్చు మీరు. నేను ఓపెన్ చేస్తున్నాను, వన్ సెకండ్ అండి. ఇక్కడైతే చూసుకోవచ్చు, ఇదంతా కూడా టాప్స్ అన్నమాట. ఇట్లా ఇవైతే టాప్స్ అండి, అంబ్రిల్లా కటింగ్ టాప్స్ అండి. సారీ టాప్స్ కాదు, ఇవైతే సెట్స్. చూడండి చాలా బాగున్నాయి. ప్యాంటు అండ్ చున్నీ, అదే టూ పీస్ సెట్స్ అన్నమాట, రెండు ఉంటాయి, చాలా బాగుంది. ఇంక నెక్స్ట్ వచ్చేసి ఇవైతే చూడండి, మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. ఇవైతే చాలా మంది నాకు అడుగుతున్నారు ఇట్లా కావాలి అని చెప్పేసి. నార్మల్గా తెద్దాం అనుకుంటే ఇంకా వాళ్ళ కోసం అయితే పర్టికులర్గా తీసుకొచ్చానండి. చాలా వెయిట్ ఉంది. ఓకే, తీసి చూపిస్తాను. ఖచ్చితంగా మెసేజ్ అయితే చేయండి అండి. వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే ఇవ్వండి. కష్టపడుతున్నాం, చూద్దాం ఇది ఎక్కడి వరకు వెళ్తుందో. మన ఛానల్ అయితే ఫస్ట్ టైం చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి అండి. వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే ఇవ్వండి. లైక్ అయితే ఇవ్వడం అసలు మర్చిపోవద్దండి బాబోయ్. ఇదైతే చూడండి ఇట్లా అనమాట, ఈ టైప్. మనకి ఇక్కడ వాడే ఫోటో బుక్ అయితే ఇచ్చేసాడు, ఏమేమి కావాలో చూస్ చేసుకోమని. ఇట్లా అయితే ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగుంది ఐటమ్. క్వాలిటీ కూడా డ్రెస్ చాలా బాగుందండి. అసలు షింక్ అవ్వడం కానీ అట్లాంటిది కానీ ఏం లేదు. కలర్స్ అయితే చాలా కలర్స్ ఉన్నాయి, చాలా మల్టీ కలర్స్ ఉన్నాయి అన్నమాట. మీకు చూడండి లోపల ఒక టెన్ ట్వెల్వ్ ఐటమ్స్ వచ్చినాయి, ట్వెల్వ్ డ్రెస్సెస్ వచ్చినాయి. ప్రతిదీ కూడా చాలా బాగుందండి, చూసుకోవచ్చు మీరు. చాలా క్లాసీగా చాలా బాగుందన్నమాట. అస్సలు షింక్ అవ్వదు, క్లాత్ కూడా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి. చూడండి ఇవన్నీ కూడా మనకి బ్యాగ్ ఐటమ్ అన్నమాట, చూసుకోవచ్చు. చాలా బాగున్నాయి. టూ ఎక్స్ఎల్ సైజ్ వరకు ఉందండి మన దగ్గర, చూసుకోవచ్చు. అయ్యయ్యో చూడండి కలర్స్ అయితే చూడండి ఎంత బాగున్నాయో. ఇంగిట్లా అయితే మనకైతే ఒక త్రీ టు టెన్ పీసెస్ అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, మీరు చూసుకోవచ్చు. ఇట్లా ఇట్లా నెక్స్ట్ ఈ కలర్ అయితే భలే ఉంది, చాలా బాగున్నాయి కలర్స్ అయితే. ఇంకొకటి ఉన్నాయి రావట్లేదు ఇది. అయ్యయ్యో ఇదిగోండి ఇంకొక వన్. ఇదైతే చూడండి ఎంత బాగుందో. మనకి మొత్తం వర్క్ కూడా ఏ మాత్రం పోదండి. చాలా క్లాసీ లుక్ ఉంది. ఆఫీస్ వేర్ కావచ్చు, లేకపోతే ఏదన్నా ఫంక్షన్స్ కావచ్చు, అట్లా ఈజీ క్యారీ చేయొచ్చు అనమాట. చాలా బాగుంది ఐటమ్ అయితే. ఇంకొచ్చేసి టాప్స్ ఉన్నాయండి, టాప్స్ చూపిస్తాను. ఇంకొకటి వచ్చేసి మనకి ఇవైతే చూడండి అండి, టూ పీస్ సెట్స్ అనమాట. ఇవి ఇట్లా అయితే ఉంటాయి. Top and top and bottom ఉంటుంది, చూసుకోవచ్చు మీరు. దీనిలో అయితే ఫోర్ కలర్స్ అయితే మనకు ఉన్నాయండి. డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తాయి. క్వాలిటీ అయితే సూపర్ ఉన్నాయండి. అసలు ఏమాత్రం షింక్ అవ్వడం కానీ అట్లాంటిది అయితే ఉండదు. క్లాత్ చూసుకోవచ్చు. మీకు నేను మళ్ళీ పర్సనల్గా షార్ట్ వీడియోస్ చేసేటప్పుడు ప్రతిదీ కూడా ఓపెన్ చేసి అయితే చూపిస్తానండి. ఇప్పుడైతే నాకు ఓపెన్ చేసి చూపించడానికి అవ్వట్లేదు, జస్ట్ ఇప్పుడే తీసుకొచ్చాను అనమాట స్టాక్. అండ్ నెక్స్ట్ వచ్చేసి పాప అయితే నిద్రపోవడానికి రెడీ ఉంది. తెలిసిన విషయమే కదండి, నా వీడియోస్ చూసే వాళ్ళకి తెలుసు నాకైతే వన్ ఇయర్ బేబీ ఉంది అని చెప్పేసి. సో తనని అండ్ నెక్స్ట్ ఈ బిజినెస్ని అయితే రన్ చేయాలనుకుంటున్నాను. సో చూద్దాం ఆ దేవుడు ఎంతవరకు చేస్తాడు, మనం ఎంతవరకు వెళ్ళగలుగుతాం అని చెప్పేసి. ఇట్లా కూడా అంబ్రిల్లా కటింగ్ టాప్స్ అండి, అంబ్రిల్లా కటింగ్ టాప్స్ అనమాట. చూడండి చాలా బాగున్నాయి. ఇవైతే చాలా ట్రెండింగ్ ఉన్నాయండి. ఇప్పుడైతే అందరూ కూడా ఈ టైప్ కావాలని చెప్పి అడిగి తీసుకుంటా ఉన్నారు. చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇవండి, మనకి ఇక్కడ వాడు బ్యాక్ సైడ్ ఫోటో ఇచ్చేసాడు అనమాట. ఈ ఫోటోలో నెక్స్ట్ ఫోర్ కలర్స్ అయితే ఉంటాయి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. అట్లా ఈ ఆప్షన్ కూడా ఉంది. సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ అయితే. ఇక్కడ నుంచి డైలీ వీడియోస్ అయితే వస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైకే మాకు చాలా సపోర్ట్గా ఉంటుందండి. మేము ఇంకా ముందుకెళ్ళాలని కోరుకుంటున్నాను. మీరు కూడా అలాగే సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటే నేను వెళ్తాను కంపల్సరీ. మన ఛానల్లో వచ్చేసి ఇప్పుడు అరౌండ్ ఫైవ్ కే సబ్స్క్రైబర్ల వరకు ఉన్నారండి. I'm so happy. ఓకేనండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye. Video చూసిన వాళ్ళు లైక్ ఇవ్వండి వీడియోకి. Bye bye.